హాయ్ అండి. నమస్తే అందరికీ. This is Madhavi Narasimha. Welcome to my channel. ఏంటి మూట వచ్చేసానని అనుకుంటున్నారా? ఏం లేదండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇది పార్సిల్ అయితే పంపించారు. బస్కి వేశారండి. వెజిటబుల్స్ అన్నీ ఇందులో ఏమేమి ఉన్నాయో, మా అమ్మ ఏం పంపించిందో ఒక్కసారి ఈ వీడియోలో మీరు కూడా నాతో పాటు చూసేయండి. వీటన్నిటిని ఇలా ప్యాక్ చేసి పంపించిందనమాట. అంటే కాటన్ చీర ఉంటుంది కదండీ! ఆ కాటన్ చీరలో మూటల్లాగా కట్టి ప్యాక్ చేసి పంపించారు. ఎందుకంటే ప్లాస్టిక్ కవర్‌లో వేస్తే అవి చెమ్మయి పాడైపోతాయి కదండీ ట్రావెలింగ్‌లో. ఈ మూటలన్నీ తీసాక ఫైనల్‌గా అయితే పండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలనమాట ఇవి. పండు మిరపకాయలు ఆల్రెడీ నేను ఫార్మింగ్ వీడియో మీకు 2, 3 వీడియోలు కూడా పెట్టాను. ఇవన్నీ కూడా పండు మిరపకాయ పచ్చడికి యూజ్ అవుతాయనైతే పంపించిందండి. ఇప్పుడు ఇప్పిన మూటైతే మా ఇంట్లో చింత చెట్టు ఉంటుంది మా ఇంటి పక్కన. పచ్చి చింతకాయలు ఇవి కూడా పచ్చడి కోసమే. కొన్ని పచ్చిగా ఉన్నాయి పంపించింది. కొన్ని పండుగా ఉన్నాయి పంపించిందండి. యాక్చువల్‌గా ఏంటంటే చింతకాయలు ఉడకబెట్టి మనం రసం తీసిన చారు గాని అవి చాలా బావుంటాయి. అండ్ పచ్చి చింతకాయల పచ్చడి కూడా బావుంటుంది. వాటినైతే తర్వాత డివైడ్ చేద్దాము, కలిపి పంపించేసిందనమాట. పక్కన పెట్టేసాము. ఇంకా మా నీతుని, లక్కీని అప్పజెప్పేసాను వీటిని క్లియర్ చేయడానికి. ఎందుకంటే సండే అన్నమాట ఇవన్నీ వచ్చినాయి. సాటర్‌డే నైట్ ఏస్తే సండే మార్నింగ్ కల్లా మాకు ఇక్కడికొచ్చేసాయండి. ఇవన్నీ చిక్కుడుగాయలు. పొలంలో కాసిన చిక్కుడుగాయలు ఏవైతే ఉంటాయో ఇంకా ఆ చిక్కుడుగాయలన్నీ నాకు కొన్ని వరకు కోసి పంపించింది. నెక్స్ట్ కొన్నేమో ఇప్పుడు డివైడ్ చేస్తుంది కదండీ! మజ్జిగ మిరపకాయలు వేశారనమాట. అవి ఇంకా ఎండలేదంట. వాటిని కూడా కొన్ని పంపించిందనమాట. అందాక నువ్వు టేస్ట్ చూడు. తర్వాత నేను ఇవి బాగున్నాయంటే గనక కారం మీకు సరిపోయింది, పిల్లలు తింటారు కదా! కావాలంటే మళ్ళీ నేను అవే ఏస్తాను. 2 రకాలు పంపించింది అవి కూడా. చూపిస్తాను, ఈ వీడియోలో ఉన్నాయి. మీకు ఇంటి దగ్గర నుంచి ఇలానే వస్తాయండి? మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి? నాకైతే ఊరెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను. అండ్ మధ్య మధ్యలో వీళ్ళకి గుర్తొచ్చినప్పుడల్లా అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయని ఫోను చేస్తారు. సరే పంపించమని చెప్తాననమాట. ఇంక ఇప్పుడు డివైడ్ చేసేయన్నీ కూడా మజ్జిగ మిరపకాయలండి. మజ్జిగలో ఊరబెడతారు కదా! ఆ మిరపకాయలు ఎక్కువగానే తింటాము. ఇవి కొంచెం కారం తక్కువ ఉన్నాయంటండి. ఇంకా మిగతావన్నీ చిక్కుడుగాయలు. ఇంకా ఇలా తెచ్చుకున్నయి ఏంటంటే సిటీలో మాకు ఎక్కడైనా అన్నీ దొరుకుతాయండి. ప్రతీది చింత చిగురుతో సహా దొరుకుతుంది. కానీ ఇంత రుచిగా అయితే ఇక్కడ కొనుక్కున్నయి ఉండవండి. ఊరు నుంచి తెచ్చుకొని వాటిని జాగ్రత్తగా స్టోర్ చేసుకొని వండుకొని తినే దాంట్లో చాలా ఆనందం ఉంటుంది. మీరు ఇలానే తెచ్చుకుంటారా? అయితే కామెంట్ చేయండి. అండ్ వీటన్నిటిని ఇలా డివైడ్ చేసేసిందనమాట. ఇంకా నేను పని చేసుకుంటూ మధ్య మధ్యలో వీళ్ళకి ఎలా చేయాలి ఏంటనేది చెప్తా ఉంటే ఇంక వీళ్ళు ఈ పని చూస్తున్నారండి. సండే కొంచెం ఇంట్లో ఎక్కువగానే పని ఉంటుందన్నమాట. ఎందుకంటే ఉండేదే వీక్లీ వన్స్ సెలవు ఉంటుంది కదా! ఆ రోజే ఇంట్లో అన్నీ సర్దుకోవడం అనేది ఉంటుంది. ఇంకా కొద్ది కొద్దిగా పాడైపోయినయన్నీ కూడా వీటిలో ఏవైతే ఉన్నాయో అవన్నీ డివైడ్ చేసేసుకుంటూ ఇంకొకటి ఓపెన్ చేసింది. అందులో ఎండిపోయిన ఎండుమిరపకాయలు అండ్ అంటే పండు మిరపకాయలు కూడా పంపించింది కదా! అందుకే అలా చెప్పాను.
ఎండుమిర్చి అండ్ ఎండిపోయిన మన ఇవి ఉంటాయి కదా! మజ్జిగ మిరపకాయలు అనమాట. వాటిని పంపించింది. అంటే 2 రకాలు పంపించిందండి. ఎందుకంటే ఈ రెండిట్లో ఏది మీకు కారం సరిపోయిందో చూసుకుంటే నేను అవి ఎక్కువ వేస్తాను అని చెప్పింది. ఇవన్నీ శాంపిల్స్ అండి పంపించినవన్నీ కూడా. పండు మిరపకాయలది మాత్రం నేను చేసుకుంటాను పచ్చడి, ఒక 2, 3 రకాలు చేస్తాను నేను. అవన్నీ మా అమ్మకు కుదరదండి, వ్యవసాయం పనులు ఉంటాయి కదా! అందుకనే నేనే చేసుకుంటానని చెప్తే అవన్నీ పార్సిల్ పంపించారనమాట. ఇవి వ్యవసాయం పనులన్నీ చేసుకుంటూనే మ్యాక్సిమం మా అమ్మ నాకు కావాల్సినవన్నీ కూడా పప్పులు కానీ, లేకపోతే వడియాలు కానీ అవన్నీ కూడా తనే అక్కడ ప్రిపేర్ చేసి పంపిస్తుంది. మా అత్తయ్య గారు కూడా పంపిస్తారు అప్పుడప్పుడు. ఎక్కువగా అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తెచ్చుకుంటాం అనమాట. ఇంకా వీటిని అన్నీ డివైడ్ చేసేసారు. మేము ఊరెళ్తే కనుక కారులో లగేజ్ ఎంత తెస్తామో తెలీదు. ఇలా తీసుకొచ్చుకుంటే మాత్రం కొంచెం అక్కడ బస్కి వేయడం, ఇక్కడ తెచ్చుకోవడం కొద్దిగా ఇబ్బంది. బట్ ఆ ఇబ్బంది అనేది ఏముండదండి. మార్నింగ్ ఇక్కడికి మనకి ట్రావెల్లో వచ్చినప్పుడు తెచ్చుకోవడమే. ఇది పండు మిరపకాయ పచ్చళ్ళలోకి కొద్దిగా చింతపండు గింజ తీసింది పంపించింది అనమాట. అంటే మొత్తం నేను గింజ తీసుకోవాలని చెప్పేసి. ఊళ్ళో ఏంటంటే చింత చెట్లు అందరి ఇళ్ళ దగ్గర ఉంటాయి. వాటినే ఇంట్లోకి చింతపండు సంవత్సరానికి సరిపడా తీసుకుంటారనమాట. ఇంక ఇవి చూసారా బొబ్బరికాయలు, బొబ్బర్లు ఉడకబెట్టుకొని చాలా మంది తింటారు కదా! ఇవి మా చేలో కాసిన బొబ్బరికాయలేనండి. దాంతోపాటు గులాబీ పువ్వు పంపించింది. అది నేను మా నీతుకిచ్చాను గులాబీ పువ్వుని. ఇంకా అది ఉంటాయా ఆ రేకల్లో, కానీ ఒరిజినల్గా మనకి హైబ్రిడ్ కదండి ఉన్నాయి. ఇవేమో ఎల్లో కలర్లో పూసినాయి అన్నమాట. ఇంకా మిగతావన్నీ కొత్తిమీర, పుదీనా, ఆకుకూరలు, ఉల్లికాడలు అవన్నీ పంపించారండి. ఇది పుదీనా. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పెట్టాను, ఎందుకంటే మేము ఇవన్నీ సర్దుకోవడానికి అనేది టైం పట్టింది. అంత టైం అంటే కుదరదు కదా, అందుకని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. కొన్ని ఉల్లికాడలు పంపించిందనమాట. ఇంకా ఇవన్నీ సర్దుకోవడానికైతే మాకు ఇంచుమించుగా 2 అవర్స్ అయితే టైం పట్టిందండి. మీకైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో ఇలా చూపించేస్తున్నాను కానీ ఇంకా వీటిలోనైతే పచ్చి బొబ్బరి పప్పు అండ్ వేయించిన బొబ్బరి పప్పు కట్టిందనమాట. పచ్చిది ఏంటంటే గారెలు అవి వేసుకుంటాము. దీంతో పప్పు చేసుకోలేమన్నమాట. పచ్చి వాసన వస్తుంది అండ్ రుచిగా ఉండదు. బొబ్బర్లు వేయించి వాటిని ఇసిరి పప్పు చేస్తారండి. అది ఇది వేయించిందనమాట. ఇవి కూడా కొద్ది కొద్దిగా పంపించింది. ఈ పప్పులు అనేవి ఇంకా ఇంటి దగ్గర నుంచి రాలేదండి. మినపప్పు, బొబ్బరి పప్పు, కందిపప్పు ఇవన్నీ కూడా నాకు ఊర్లో నుంచే తెప్పించుకుంటాను. మా పొలంలో పండినవి కాకుండా మా పక్కన ఎవరి పొలాల్లోనన్నా కనుక పండితే వాళ్ళ దగ్గర కొని మా అమ్మ నాకు అవన్నీ చేసి పంపిస్తుంది. ఇవన్నీ మా చేలో పండిన టమాటాలండి. టమాటాలు కూడా చాలా రుచిగా ఉంటాయి. ఎందుకంటే మా పొలంలో అవి అసలు ఇవన్నీ వేయరనమాట. పురుగు మందులు కానీ ఫెర్టిలైజర్స్ కానీ అలాంటివి వేయరు, ఆర్గానిక్గా పండిస్తారు. అందుకే అక్కడ నుంచి తెచ్చిన ప్రతిదీ కూడా నేను చాలా జాగ్రత్తగా వాడుకుంటూ ఉంటాం అనమాట. ఇంక ఇప్పుడు ఇవైతే చెర్రీ టమాటాస్ అండి, రామలక్కాళ్ళు అంటారు కదా, అవి కూడా పంపించింది. వాటిని చాలా జాగ్రత్తగా ఒక దాంట్లో పెట్టి కొంచెం పండు మిరపకాయ పచ్చడి కూడా పంపించింది. ఇంకా ఇవి ఏవైతే ఉన్నాయో పండు మిరపకాయలు, ఎండు మిరపకాయలు. యాక్చువల్గా పండు మిరపకాయలు.
పచ్చిమిరపకాయలు. వీటిని యాక్చువల్‌గా ఏంటంటే కలపకుండా పంపించాల్సింది. బట్ కోసేటప్పుడే కొన్ని కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వచ్చేసరికి ఇంకొన్ని పచ్చిమిరపకాయలు కూడా కోసి పంపించేసిందంటండి. ఇంక వీటిని కొద్దిసేపు ఒక 10 నిమిషాల్లో వీటన్నిటిని డివైడ్ చేసేసాము. పచ్చిమిరపకాయలు వచ్చేసి నేను మజ్జిగ మిరపకాయలో ఊరబెట్టడానికి ఉంటాయని చెప్పేసి వీటిని వాడేస్తాననమాట. కూరల్లోకి ఎలాగో ఇక్కడ కొంటాం కదా! నెక్స్ట్ సన్నగా ఉన్నాయి కూరల్లో వేసేస్తాను. లావుగా ఉన్నాయన్నీ నార్మల్‌గా ఇంకా మజ్జిగలో ఊరబెట్టేసి ఊరమిరపకాయలు చేసేస్తాను. ఇంకా చూసారు కదండీ! ఇవన్నీ కూడా డివైడ్ చేయడానికి చెప్పాను కదా! 2 అవర్స్ అయితే టైం పట్టింది. ఇంకా పిల్లలున్నారు కాబట్టి ఫాస్ట్‌గానే వీళ్ళు చకచకా చేసేసారు. ఇంకా వీటన్నిటిని పండు మిరపకాయలతో అయితే గనక నేను ఒక 4, 5 రకాల పచ్చళ్ళనేవి పెడతానండి. అవన్నీ కూడా నా ఛానల్‌లో నేను పోస్ట్ చేస్తాను. ఏవేవి కాంబినేషన్స్‌తో పెడతారని చెప్పేసి ఆల్రెడీ 1, 2 వీడియోలు నా ఛానల్‌లో ఉన్నాయి. లాస్ట్ ఇయర్ పెట్టాను. బట్ మళ్ళీ ఫ్రెష్‌గా ప్రతి సంవత్సరం మనం పచ్చళ్ళు పెట్టుకుంటూనే ఉంటాం కదా! వాటిని మళ్ళీ కొత్తగా నా సబ్స్క్రైబర్లు కానీ, లేదంటే ఎవరైనా చూసి తెలుసుకోవాలనుకునే వాళ్ళు కానీ నా ఛానల్‌లో ఉంటాయి. ఒకసారి రాబోయే వీడియోస్‌లో వీటితో నేను పచ్చి చింతకాయలతో పచ్చడి అండ్ ఈ పండు మిరపకాయలతో ఏ రకాలైతే పెడతారో అవి, వీటన్నిటిని కూడా నేను పోస్ట్ చేస్తానండి. అలాగే మనకి మా అమ్మ ఇవి పంపించింది కదా చిక్కుడుకాయలు. ఆ చిక్కుడుకాయల్లో కూడా పచ్చడి పెడతారనమాట చిక్కుడుకాయలతో. ముదురుగా ఉన్నవి గింజ పట్టిన వాటితో. చూసారా, ఫైనల్‌గా ఇవైతే మొత్తం డివైడ్ చేసేసాము. మా అమ్మ అంటుంది అప్పుడప్పుడు, పొట్టు తిన్నా పుట్టింటి ఆశ పోదు అని చెప్పేసి. అంటే అక్కడ మనం పొట్టు తిన్నా కూడా మనకి ఇంకా ఆశగానే ఉంటుందంటండి. ఈ సామెత మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. చూసారా, ఇంక ఇవన్నీ కూడా ఎండలో కాసేపు ఆరబెట్టేద్దామని చెప్పేసి పక్కకు పెట్టేసాము పప్పులు అన్నీ. ఇంకా ఇంతేనండి ఈ వీడియో అయితే. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే గనక చిన్న లైక్ చేయండి. అండ్ నా ఛానల్లో వీడియోస్ ఒక్కసారి చూసి ఛానల్ నచ్చినట్టయితే గనక నా ఛానల్ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఫైనల్‌గా అయితే ఈ పచ్చి చింతకాయలు, పండు చింతకాయలను అయితే డివైడ్ చేయాల్సింది. ఇంకా తర్వాత అవి డివైడ్ చేసి ఎండబెట్టేసి వాటితో కూడా చింతపండు గాని, వాటితో మనం చేసుకునే వంటలు కూడా చేసుకోవచ్చు. అవన్నీ నా ఛానల్లో వస్తే తప్పకుండా చూడండి. Thank you for watching.